కామారెడ్డి జిల్లా కేంద్రంలో శనివారం రోజు ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడారు. కామారెడ్డి పట్టణంలో ఎక్కడైతే ప్రజా రవాణాకు ఇబ్బంది అవుతుందో ఆ ప్రజా రవాణాకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమం మొదలు పెట్టాలని ఒక్క ఆలోచనతో పనులు మొదలు పెట్టడం జరిగిందని, ఇందులో ప్రజలు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదని, ఎక్కడ కూడా ఎవరికీ కూడా నష్టం ఉండదని తెలిపారు. ఎవరైతే రోడ్డు మీద షెడ్లు వేసుకోవడం గాని, నల్లలు పెట్టుకోవడం జరిగిందని, వాళ్ళు కొంచెం సెట్ బ్యాక్ అవ్వాలన్న ఒక్క ఆలోచన అన్నారు. ఈరోజు మొట్టమొదటిసారిగా అడ్లూరు రోడ్ 24 ఫీట్ల రోడ్ల కొరకు నా ఇల్లును నేను కూలగొట్టి 24 ఫీట్ల రోడ్డు కొరకు భూమి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. నేనేదో త్యాగం చేస్తున్నానని అనుకోవద్దని, ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఆర్ఎంబి మున్సిపల్ శాఖను పిలిపించి వారి ఆధ్వర్యంలో రోడ్డు వెడల్పు అయ్యే అవకాశం ఉంటుందని, ఎవరైనా ముందుకు జరిగినటువంటి వారు సెట్ బ్యాక్ చేసుకోవాలని కోరారు. ఇది కామారెడ్డిలో ఆరంభం మాత్రమే, ప్రజలు ఇబ్బంది పడే పనులు చేస్తే నేను మాత్రం చూస్తూ ఊరుకోనని తెలిపారు. కామారెడ్డి పట్టణ ప్రజలందరూ సహకరించాలని, సహకరిస్తేనే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు.